Karimnagar జిల్లా గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లె గ్రామంలో సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసి కోరిన కోర్కెలు నెరవేరుస్తూ భక్తుల ఇలవేల్పుగా ఉన్న గుండ్లపల్లి రంగనాయక స్వామి ఆలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది.
కొన్నేళ్లుగా బండలు గుండ్లకే పరిమితమై మొక్కులు తీర్చుకున్న భక్తులు స్వామివారికి గ్రామస్తుల సంకల్పం, ఆలయ కమిటీ కృషి, స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చొరవతో సర్వాంగ సుందరంగా గుడి నిర్మాణం సాకారమైంది. గుండ్లపల్లి గ్రామంలో స్వయంగా వెలిసిన ఈ రంగనాయక ఆలయంలో ప్రతి సంవత్సరం ఏరువాక పౌర్ణమికి స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. పెళ్లి కాని యువతీ యువకులు స్వామివారిని కొలిస్తే పెళ్లవుతుందని ఇక్కడి వారి నమ్మకం. కాగా ఇన్నేళ్లుగా ఇక్కడ ఆలయం లేక ఆవరణమంతా వెలవెలబోయేది. ఇక్కడ రంగనాయక స్వామికి ఆలయం నిర్మించాలని గ్రామస్తులు సంకల్పించారు. ఆలయ నిర్మాణానికి గ్రామంలో ఉన్న ప్రతి కులస్తుడు ఆర్థిక సహాయం అందజేశారు. ఆలయ నిర్మాణం పూర్తయింది. శ్రీదేవి భూదేవి సహిత రంగనాయక స్వామి ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించనున్నామని ఆలయ చైర్మన్ వంగల నరసింహారెడ్డి అన్నారు. శ్రీదేవి భూదేవి సహిత రంగనాయక స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, సమగ్రవోలు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాలని వైభవంగా నిర్వహించనున్నామని ప్రతిష్టాపన ఆలయ అర్చకులు మామిడాల నాగసాయి శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో బేతల్లి రాజేందర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత వందల సంవత్సరాల నుండి ఈ రంగనాయక స్వామి వెలువడి ఉన్నాడు. ఇట్టి దేవస్థానానికి గవర్నమెంట్ ద్వారా ఎండోమెంట్ వారు ఒక నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయబడింది. అలాగే ఊరి ప్రజల్లో కుల మత భేదాలు ఎలాంటివి లేకుండా ఈ నిర్మాణం చేపట్టబడింది. ఇట్టి కార్యక్రమానికి దాతలుగా విచ్చేసిన మిత్రులకు, బంధువులకు, బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున రంగనాయక స్వామి కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
రంగనాయక స్వామి వారు వందల సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఊరి సుభిక్షాన్ని చూసుకుంటూ ఊరిని రక్షిస్తూ ఊరిలో ఎంత పెద్ద వర్షపాతాలు ప్రపంచంలో అంతటా పడ్డా ఈ ఊరిలో మాత్రము ఎప్పుడూ కూడా రాళ్ల వర్షము కానీ పంట నాశనం అవ్వటం కానీ ఏనాడు చూడలేదు ఈ ఊరివారు. రంగనాయక స్వామి.
తాతల ముత్తాతల నుంచి రంగనాయక స్వామి దేవస్థానము రంగనాయకుల పల్లె. ఇది మొదలు రంగనాయకుల పల్లె అనే విలేజ్, తర్వాత మరియు గుండ్లపల్లె అయిపోయింది. కాబట్టి మాకు రాళ్ళ వర్షం కానీ ఏది కానీ ప్రతి సంవత్సరం ఇబ్బందికరమైన విషయాలు ఎన్నడూ జరగలేదు. ప్రతి విలేజ్లలో ఎన్నో జరిగినాయి కానీ ఇక్కడ ఏం జరగలేదు. కా ప్రకృతి సహకరించడం వలన, దేవుని దయ వలన మా అందరికీ క్షేమము చాలా జరుగుతుంది. కాబట్టి నా యొక్క విన్నపం.
ఈ ఊరు పేరే రంగనాయకుల పల్లె ఫస్ట్. అదొకటి. మా తాతలు ముత్తాతలు వాళ్ళు ఎవరు కట్టిర్రో పుణ్యాత్ములు. అది చిన్నగా ఉండే. ప్రతి సంవత్సరం కళ్యాణం జరిగే రోజున వర్షం పడుతుంది. మాకు మాకు తెలిసినప్పటికీ మాకంటే ముందు వాళ్ళు కూడా మా విలేజ్లో రాళ్ళ వర్షం అనేది పడది. మాకు పంట నష్టం ఏమాత్రం లేదు. ఆ దేవుని దయ వలన, కృప వలన మేము ఈ మా ఊరు ప్రజలు మేము అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని టెంపుల్ పూర్తి చేయడం జరిగింది.